హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు మా ఇంట్లో ఎంతో ఇష్టమైన నా ఫేవరెట్ అయిన పప్పు ప్రిపేర్ చేస్తున్నానండి. అది కూడా ఎండల కాలం వచ్చిందంటే ఆల్మోస్ట్ అందరి ఇండ్లలో ఇదే పప్పు ఉంటుందని అనుకుంటున్నాను నేనైతే. చింత చిగురు పప్పు అండి ఇది వచ్చేసి. చూడండి, చింత చిగురు అయితే ఫ్రెష్గా అండి, నేనే కోసుకొని వచ్చుకున్నానండి. చెట్టుకు వేరే ఊరు వెళ్ళాము, అక్కడ కనిపించింది. చెట్టుకైతే చింత చిగురు కోసుకొని వచ్చుకున్నానండి. చాలా ఫ్రెష్గా ఎంత బాగుందో అసలు కదా. అది కూడా మన చేతులతో మనం తెంపుకొని చేసుకుంటే పప్పు అసలు సూపర్ అండి. నాకైతే చిన్నప్పటి నుంచి ఇలా తెంచుకొచ్చుకొని చేయడం అంటే చాలా ఇష్టం అండి చింత చిగురు. ఫస్ట్ అయితే పప్పు ప్రిపేర్ చేస్తున్నాను. చేసి చింత చిగురు పప్పుకైతే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ తీసుకొని అందులో అయితే బ్యాళ్ళు వేసుకోవాలండి, కంది బ్యాళ్ళు. నేను వచ్చేసి చిన్న గ్లాస్తో, టీ గ్లాస్తో రెండు అయితే చింత చిగురు పప్పుకైతే బ్యాళ్ళు వేసానండి. కంది బ్యాళ్ళు వేసి వాటర్ వేసేసి బాగా నీట్గా శుభ్రంగా కడుక్కోవాలండి. 2-3 సార్లు నీళ్ళు వేసేసి కందిపప్పు అనేది బాగా కడగాలండి. అప్పుడే వాటిపై నుండి డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. మనం మళ్ళీ వచ్చేసి తగినంత వాటర్ వేసేసి ఒక్క 5 మినిట్స్ అయినా ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయినా కందిపప్పు నానబెట్టుకోవచ్చండి. నేనైతే ఒక్కొక్క 2 మినిట్స్ దాకా అయితే నానబెట్టేసి వాటర్ మొత్తం వంపేసానండి. ఇంకా కందిపప్పును కడిగిన తర్వాత నీళ్ళు వేసేసి నానబెట్టుకోవాలి. వాటర్ వంపేసిన తర్వాత మళ్ళీ ఇందులో అయితే పప్పు కోసం కావాల్సిన అయితే ఫస్ట్ ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసాను, 2 ఉల్లిపాయలు. అలాగే వంకాయలు అండి. చింత చిగురు పప్పులో వంకాయలు పెట్టి చేయడం అయితే చాలా బాగుంటుందండి. పప్పు అయితే కమ్మగా ఉంటుంది. మీలో ఎంతమందికి తెలుసండి ఇలా వంకాయ పెట్టి పప్పు చేయడము? ఆల్మోస్ట్ అయితే ఇక్కడ నాకు తెలిసి అయితే వంకాయ పెట్టి చింత చిగురు పప్పు చేస్తారండి. కొందరైతే అవాయిడ్ చేస్తారు వంకాయ తినని వాళ్ళు అయితే. కానీ వంకాయ పెట్టి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి పప్పు అయితే చింత చిగురు. ఇలా వంకాయలు అయితే 2 వంకాయలు కట్ చేసి వేసానండి. వేసిన తర్వాత చింత చిగురు వేసేసానండి. ఎంత ఫ్రెష్గా ఉందో కదా అసలు చింత చిగురు, చాలా పుల్లగా ఉందండి. ఆల్రెడీ ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, మనకైతే ఆర్గానిక్గా దొరుకుతుందండి చింత చిగురు అయితే. ఏ కెమికల్ లేకుండా ఏం లేకుండా ఒక్క వర్షం పడితే చాలండి చిగురు వచ్చేస్తుంది కదా. మంచిదండి ఆరోగ్యానికి కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి చింత చిగురులో. చింత చిగురు పెట్టిన తర్వాత టేస్ట్కి సరిపడా కారం అనేది యాడ్ చేసాను. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే కారం వేసాను. వేసిన తర్వాత కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసేసుకోవాలండి. అంతేనండి, మరీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం కాదండి చింత చిగురు పప్పు అంటే. అంతేనండి, సింపుల్గా ఈజీగా చేయొచ్చు. ఇప్పుడు వచ్చేసి తగినంత వాటర్ వేసేసానండి. వాటర్ వేసేసి నేను వచ్చేసి 2 గ్లాసెస్ టీ గ్లాసెస్తో అయితే 2 గ్లాసెస్ కందిపప్పు వేసాను కదా, దానికి వచ్చేసి 3 గ్లాసెస్ వేస్తే సరిపోతుందండి. కుక్కర్ కాబట్టి 3 గ్లాసెస్ అయితే సరిపోతుందండి వాటర్. నేనైతే అందాజుగా వేసేస్తానండి. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేసానండి. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసేసాను. పప్పు ఆయిల్ వేయడం వల్ల మనకు పైకి అనేది పొంగు అనేది రాకుండా ఉంటుందండి.
మీరు కావాలంటే ఇందులో కొద్దిగా కరివేపాకు, పచ్చి కరివేపాకు ఉంటే కానీ వేసుకోవచ్చండి. నేను వేయలేదు, వేస్తే కానీ ఫ్లేవర్ బాగుంటుందండి. ఓకే, ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టేసి మూత అయితే పెట్టేసి నేను వచ్చేసి 3 విజిల్స్ రానిచ్చానండి. పప్పు ఉడికిపోతుందండి, మనకి చింత చిగురు తొందరగా ఉడుకుతుంది కదా. చూడండి 3 విజిల్స్కి అయితే బాగా ఉడికిందండి. నేను స్పూన్తో గెలికి చూపిస్తున్నాను చూడండి. మనం పెట్టిన వంకాయలు కానీ ఉల్లిపాయలు కానీ చింత చిగురు కానీ ఎంత బాగా ఉందో కదా. అసలు పుల్లటి వాసన, కమ్మటి వాసన వస్తుందండి పప్పు కదుపుతుంటేనే. మనం వచ్చేసి టేస్ట్కి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసేసుకోవాలి. నేనైతే గల్లుప్పేనండి, వంటల్లో వాడేది ఎక్కువ శాతము ఉప్పు అయితే వేసేసాను టేస్ట్కి సరిపడా. పప్పు గుత్తితో అయితే వెనిపేస్తున్నానండి. మరీ మెత్తకు కూడా ఎనుపుకోకూడదండి, మనం తగినంత అక్కడక్కడ బ్యాల్ అనేది కనిపిస్తుండాలి మనకి, అప్పుడే పప్పు అనేది టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇంకా అక్కడక్కడ వంకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. అలా ఉంటే మనకి పప్పు అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇది వచ్చేసి ఓన్లీ రైస్కే కాదండి, జొన్న రొట్టెకైతే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకనేసి నేను రొట్టెకి కూడా వస్తుందనేసి కొద్దిగా పప్పు అయితే ఎక్కువ కూడా ప్రిపేర్ చేశాను. చూడండి అక్కడక్కడ చింత చిగురు కనిపిస్తుంది. అలాగే మనం వేసిన కండి మొత్తానికి అయితే బాగా సరిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో పప్పు మాత్రం చూడండి. వంకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి కదా. అలాగే ఎనుపుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి పప్పు అయితే రెడీ అయిపోయింది. వీటికి వచ్చేసి తాలింపు పెట్టేస్తున్నానండి. చిన్న కడాయి తీసేసుకొని తాలింపు పెట్టే కడాయి తవా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అందులో వచ్చేసి 3 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసేసాను. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసినాక ఆయిల్ హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసేసుకోవాలండి. అదే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు అండి. అవి కొద్దిగా వేగిన తర్వాత మనం వెల్లుల్లిపాయలు అనేది ఒక 10 దాకా అయితే తీసుకొని కచ్చబచ్చగా దంచుకోవాలండి. దంచుకొని వేసేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత ఎండుమిర్చి వేసేసుకోవాలి. తర్వాత పచ్చి కరివేపాకు వేసేసి బాగా వేగాలండి. ఇది చూడండి చిటపట్లాడి బాగా వేగాలి. మనం తాలింపు అనేది మాడకుండా చూసుకోవాలండి. ఇప్పుడే పప్పు అనేది టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా ఇంగువ యాడ్ చేసేసుకోవాలండి. ఇంగువ వేయడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. డైజెషన్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇంగువ వేసేసి తాలింపు అయితే రెడీ అయిపోయింది. పప్పులో వేసేసి మూత పెట్టేసి పట్టేసేయాలండి. అంత పప్పుల్లా స్మెల్ పట్టేస్తుంది. అంతేనండి, ఎంత సింపుల్ అండ్ టేస్ట్ అయినా చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. తాలింపు వేసిన వాటిలోనే కొద్దిగా పప్పు వేసేసి అలా అనేసానండి. ఎందుకంటే లాస్ట్లో ఇంగువ ఉంటుందనేసి అలా అనేసాను. అలాగే ఒక గిన్నెకైతే పప్పు అంతా తీసేసుకుంటున్నానండి. గిన్నె వెచ్చగా చేసి పెట్టేసి పప్పు తీసేసుకున్నామంటే మనం ఆ గిన్నెలో ఒక 2 డేస్ అయినా సరే పప్పు అనేది చెడిపోకుండా ఉంటుందండి. అంతేనండి, టేస్టీ టేస్టీ చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిందామంటే సూపర్గా ఉంటుంది. దీని కాంబినేషన్గా మనం వడియాలు కానీ ఎండుమిరపకాయలు కానీ అదే ఊరమిరపకాయలు కానీ వేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఓకేనండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.